అండ్ అనిల్, ఇలాగే ఈ సినిమా చూసిన తర్వాత చాలామంది డాక్టర్స్ తలకాయ నొప్పిగా ఉంది, బీపీగా ఉంది అది అంటే వెంటనే వెళ్ళి అనిల్ రావిపూడి సినిమా చూసిరండి అంటారు. ఎందుకంటే I believe entertainment and glamour. అంటే భక్తి సినిమాలు కూడా తీసాను అనుకోండి, బట్ I enjoy more. ఇలా రాజుని, అనిల్ని, మ్యూజిక్ డైరెక్టరు, కెమెరామ్యాను, ఆర్టిస్టులు అందరూ, అమ్మ మీ ఇద్దరు బాగా చేశారని ఆల్రెడీ చెప్పేశానమ్మా.
ఆడి గురించి
ఫస్ట్ మార్క్ మీకే వేసాను. తర్వాత ఎవరయ్యా బాబు నువ్వు?
నువ్వు కాదు పంపిసాయి Bulli Raju.
Thanks sir. ఏ మంచి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు, కానీ వాడితో కూడా అనిపించావంటే ఏ పెళ్ళికి వెళ్ళకు, నువ్వు వచ్చావంటే భయపడతారు ఏమంటావు అని. అండ్ లిరిక్ రైటర్స్ భాస్కర్ భట్ల, ఇంకెవరు ఉన్నారు?
అనంత్ శ్రీరామ్, రామ్ జోగేష్, అనంత్ శ్రీరామ్, రామ్ జోగేష్.
రామ్ జోగ శాస్త్రి, అనంత్ శ్రీరామ్, అందరూ ఇందులో పాటలు అన్నీ టింగ్ టింగ్ అని అన్ని పాటలు బాగున్నాయి. ఎవరినైనా మర్చిపోతే క్షమించండి. And all the best Anil. ఎట్లాగే నవ్విస్తూ నవ్వుతూ Chiranjeevi గారి పిక్చర్కి సంక్రాంతిని వదిలిపెట్టద్దు. నా ఉద్దేశంలో ఆ పిక్చర్ టైటిల్ ఏంటంటే సంక్రాంతి అల్లుడు. ఆల్ the best, అందరికీ నమస్కారం.